Hello everyone, welcome back to our channel.
ఈరోజు
Video వచ్చేసి Germany లోని ఒక టూరిస్ట్ ప్లేస్ అయిన Heidelbergకి వెళ్ళాము. సో అక్కడ మేము ఏమేం చూసాము, ఏమేం చేసాము, ఇంకా టికెట్స్ ఎలా తీసుకోవాలి, టికెట్స్కి ఎంత అయింది, complete trip information ఇవ్వాలనుకుంటున్నాను. So let's get started. మేము Heidelbergకి May 1కి వెళ్ళాము.
అది
పబ్లిక్ హాలిడే డే అవ్వటం వల్ల కొంచెం రష్ ఉండింది.
హైడల్
Heidelbergలో మేము Bergbahn ఎక్కుదామనేసి ప్రజెంట్ టికెట్స్ తీసుకోవడానికి క్యూ లైన్లో ఉన్నాము. ఇక్కడ టికెట్స్ 2 టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ష్లోస్ వరకు తీసుకుంటాము, ఇంకోటేమో క్యూనిక్స్ టూల్ వరకు తీసుకోవచ్చు. ఈ ష్లోస్ వరకు అయితే కొంచెం చిన్న వ్యూ, ఈ క్యూనిక్స్ టూల్ వరకు అయితే ఏంటంటే ఇంకా హైయెస్ట్ పీక్కి వెళ్ళి ఆ వ్యూ చూడటం, ఆ సిటీ యొక్క వ్యూని.
ఈ
టికెట్స్ అనేవి మన ఇంట్రెస్టే, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు మీకు ఏం కావాలి అనేది. టికెట్ తీసుకునేటప్పుడు ఎక్కడి వరకు కావాలి, ఎంత కాస్ట్ ఉంటుంది అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు మాకు. టికెట్ కౌంటర్కి ఆపోజిట్లో ఇలా ఒక చిన్న స్క్రీన్ పైన మనం వెళ్ళాల్సిన ట్రైన్స్ ష్లోస్ వరకు కానీ క్యూనిక్స్ టూల్ వరకు కానీ వెళ్ళవలసిన ట్రైన్స్ ఎంత టైంలో ఉన్నాయో చూపిస్తున్నారు.
ష్లోస్
ష్లోస్ వరకు వెళ్ళవలసిన ట్రైన్ది తక్కువ టైం ఉండటం వల్ల మేమైతే ష్లోస్ వరకే తీసుకున్నాము ప్రజెంట్ టికెట్. సో ఇంకా ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నాము.
ట్రైన్
ట్రైన్ అయితే చూడటానికి ఇలా ఉండింది. ఈ బర్గ్ ట్రైన్ అనేది నాకు కొత్త కాబట్టి నేను కూడా క్లారిటీగా తీయలేకపోయాను, మాకు టైం లేకపోవటం వల్ల. కానీ రిటర్న్లో నేను చాలా బాగా కవర్ చేశాను. సో మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఈ బర్గ్ ట్రైన్ ఎలా ఉంది, ప్లాట్ఫామ్ ఎలా ఉంది అంతా క్లియర్గా రిటర్న్ వీడియోలో చూపించాను నేను.
సో
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. యాక్చువల్గా బర్గ్ ట్రైన్ని మేము ఎక్కింది కార్న్ మార్క్లో, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో అది వచ్చి ష్లోస్కి జస్ట్ 1 స్టాపే. సో చాలా తక్కువ టైమే ఉంటుంది, పెద్ద ఎక్కువగా ట్రావెల్ చేసిన ఫీలింగ్ అయితే ఉండదు.
ఇది
పోయేటప్పుడు స్లోప్లో పైనకి వెళ్తున్నట్టుగా, టన్నెల్లో నుంచి పైనకి వెళ్తున్నట్టు ఉంటుంది ఫీలింగ్. ఇప్పుడు మనం ష్లోస్ వరకు తీసుకున్న టికెట్ కాస్ట్ వచ్చేసి పెద్దవాళ్ళకి అడల్ట్స్కి అయితే 11 యూరోసు, చిన్నపిల్లలకి అయితే 5.5 యూరోసు. సో మా ఆద్యాకైతే టికెట్ లేదు, తను జస్ట్ 2 years below కాబట్టి. ఆ సాన్వికి ఒక్కదానికి 5.5 యూరోస్ అయ్యింది, పెద్దవాళ్ళకి ఒక్కొక్కరికి 11 యూరోస్. సో ఇప్పుడు ఆ స్టేషన్ వస్తుంది, మేము అక్కడ ట్రైన్ దిగేసి అక్కడ నుంచి వ్యూ పాయింట్స్ చూడటానికని నడుచుకుంటూ వెళ్తాము.
ఈ
ట్రైన్కి డ్రైవర్ ఎవరో అయితే నాకు కనిపించలేదు, జస్ట్ ఆటోమేటిక్గా వెళ్తూ వస్తున్నాయి. ఇక్కడ చూడండి ఇంకో ట్రైన్ వస్తుంది, ఇది చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది, క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది చూడండి, లోపల ఎలా ఉంది, బయట నుంచి ఎలా ఉంది అనేది. ట్రైన్ ఎక్కటము దిగటము మెట్లు ఉంటాయి, అంటే ప్లాట్ఫామ్ అంటే ఫ్లాట్గా ఉండదు. మెట్లు ఎక్కుకుంటూ మనం ఏ కంపార్ట్మెంట్లోకి అయితే ఎక్కాలనుకుంటామో ఎక్కాలి. మీకు కుదిరితే మట్టుకు వెళ్ళేటప్పుడు అంటే ఫస్ట్ కంపార్ట్మెంట్ ప్రిఫర్ చేస్తే కంప్లీట్ వ్యూ అయితే చూడగలుగుతాం. మేము రిటర్న్లో ఆ పని చేసాము, మాకు తెలియదు కాబట్టి స్టార్టింగ్ ఆ పని చేయలేదు. సో మేము ట్రైన్ దిగేసి వచ్చేస్తున్నాం, ఇంకా వ్యూ పాయింట్స్ చూడటానికి అనేసి డైరెక్ట్గా వెళ్తున్నాము.
మేము
చిన్న మిస్టేక్ చేసాము, స్ట్రోలర్ తీసుకురావాల్సింది.
ఆద్యతో కొంచెం కష్టమైంది, తనే నడిచింది, కాకపోతే పడుకునేటప్పుడు కొంచెం కష్టమైంది మాకు. ఇక్కడ ఈ ష్లోస్ హైడల్బర్గ్లో ఇక్కడిక్కడ ఏమున్నాయి అని చిన్న మ్యాప్ ఇచ్చారు. సో ఈ మ్యాప్ ఫాలో అయితే మనకు వెళ్ళొచ్చు, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని తెలుస్తుంది. ఇంకాస్త ముందుకెళ్ళంగానే ఐస్ క్రీమ్ కనిపించింది. మా పిల్లలు కనపడగానే ఐస్ క్రీమో ఐస్ క్రీమ్ అని స్టార్ట్ చేశారు. సో సాన్వికి చాలా ఇష్టమని స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో ఐస్ క్రీమ్ తీసుకున్నాము. సో ఆద్యకి కూడా ఒక డబ్బా కావాలనేసి మా ఐస్ క్రీమే కొంచెం వేసాము అందులో. సో తను కూడా తింటుంది, ఏదో తిన్నట్టుగా చేస్తుంది. సో వాళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తింటే కానీ మా సాన్వి ప్రశాంతంగా మమ్మల్ని ఫర్దర్గా వెళ్ళనివ్వదు, ఆ ట్రిప్లో ప్రశాంతంగా ఉండనివ్వదు. అందుకనేసి మేము వాళ్ళకి కావాల్సింది ఫస్ట్ ఇప్పించేసాము, ఇంకా తర్వాత ప్రశాంతంగా వెళ్ళొచ్చులే అని. సో అది ఐస్ క్రీమ్ తిన్న తర్వాత ఇంకా వ్యూ పాయింట్స్ చూడటానికని స్టార్ట్ అయిపోయాము. కొంచెం నడిచేది ఉంటుంది, మరీ ఎక్కువ కాదు, నడవచ్చు. ఈ మధ్యలోనే ఒక పాత్ ఉంది ఇక్కడ నుంచి డైరెక్ట్గా కిందికి వెళ్ళడానికి. కానీ మనం తీసుకున్న టికెట్ ఏదైతే ఉందో అది అప్ డౌన్కి 11 యూరోస్ అని చెప్పా కదా స్టార్టింగ్లో. సో మేము ఇంకా దిగలేదు, మేమైతే వ్యూ పాయింట్స్ అన్నీ చూసుకొని స్లోస్ అవన్నీ చూసుకొని మళ్ళీ ట్రైన్ ఎక్కే దిగాము. సో ఇది వచ్చి వ్యూ పాయింట్ Heidelberg Alt బ్రూకే అక్కడ కనిపిస్తుంది కదా ఆ రివర్లో. ఇదంతా వ్యూ పాయింట్, ఆ సిటీ ఎలా ఉందని. ఇదంతా కొండల పైన ఉంటుంది. ఇల్లులన్నీ చూడండి కొండల పైన ఎలా కట్టారో. ఇక్కడ ఉన్న రివర్ నేమ్ వచ్చేసి నెక్కా రివరు. సో ఇక్కడ ఈ బ్రిడ్జ్ చాలా ఫేమస్, ఓల్డ్ బ్రుక్కే అంటారు, డాయిచ్లో అంటారు బ్రుక్కే అని బ్రిడ్జ్ని. సో ఈ వ్యూ ఇలా ఉంటుంది. మనం నడుచుకుంటూ వస్తుంటే వ్యూ అనేది కంప్లీట్ 360 డిగ్రీస్ చూపిస్తా చూడండి ఒకసారి. ఈ వైపు ఇలా ఉంటుంది. ఆపోజిట్ సైడ్ మనకి లోపల చిన్న పార్క్ లాగా ప్లేసెస్ అయితే ఉంటాయి. సో మనం కూర్చోవచ్చు అక్కడ, చెట్టు నీడ అది బాగుంటుంది. సో ఈ ప్లేస్లలో చాలామంది రిలాక్స్ అవుతారు. కొంచెం నడవాల్సి ఉంటుంది కదా, కొంచెం నడిచిన తర్వాత రిలాక్స్ అవ్వటానికని ఇక్కడ ఉన్నాము. కొంచెం ఫుడ్ అయితే తీసుకొచ్చాను నేను. ఎప్పుడు బయటకు వచ్చినా కూడా పెరుగన్నం ఖచ్చితంగా కలుపుకొస్తా పిల్లల కోసమని. సో అది తినిపించుకొని కాస్త రిలాక్స్ అయ్యాము మేము ఇక్కడ. పిల్లలు అలసిపోయారని, చిన్న పాపకి నడిచి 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 అలసిపోయింది బాగా. సో వాళ్ళకి కొంచెం ఫుడ్ తినిపించుకొని కాసేపు రిలాక్స్ అయ్యి అక్కడ పిల్లలు కాసేపు ఆడుకున్నారు కూడా. ఆడుకున్నాక మెల్లిగా మనం అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. చాలామంది అలా ఫొటోస్ దిగుతూ అట్లా రిలాక్స్ అవుతూ ఉన్నారు అక్కడ. సో వ్యూ అయితే ఆ వ్యూకి ఆపోజిట్లో ఇలా పార్క్ సైడ్ వ్యూ ఉంటుంది.
అప్పటి నుంచి. సో మీకు కంప్లీట్గా అర్థమై ఉంటుంది ఇప్పుడు 360 డిగ్రీస్ చూపించా కాబట్టి. మేము అలా వ్యూ పాయింట్స్ కవర్ చేసి రిటర్న్ వస్తుంటే రిలాక్స్ అయిన తర్వాత రిటర్న్ వచ్చాము. కాస్త అక్కడ చిన్నగా ఏదో కొత్తగా కనిపిస్తుందని వెళ్దామని వెళ్తుంటే మాకు ఒక డక్ వచ్చింది, కనిపించింది. సో ఆ డక్తో మా పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఇంకా ఆడుకొని అక్కడ ఏదో చిన్నగా వాటర్ ఫౌంటైన్ లాగా కనిపించింది దూరం నుంచి. అక్కడికి వచ్చి చూస్తే ఇదంతా మురికి వాటర్ లాగానే ఉన్నాయి. దాంట్లో ట్యాడ్పోల్స్ ఉన్నాయి చాలా వరకు, ఇంకా చిన్న చిన్న ఏవో ఏవో ఉన్నాయి. సో అంత నీట్గా లేవు. మా పాప ముట్టుకుంటుందేమో అనేసి మేము ఇంకా ఎక్కువసేపు స్పెండ్ చేయకుండా వెనక్కి వచ్చేసాము, ఆ వాటర్ బాగాలేవని. ఇక్కడ 2 పూల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇక్కడ, ఇంకొకటి ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకొక పూల్ కూడా ఉండింది. రెండిట్లలో కూడా వాటర్ ఏం బాగాలేవు. సో ఎక్కువసేపు అయితే లేము. మా చిన్న పాప మళ్ళీ వాటర్ ముట్టుకున్న దాంట్లో ఆడుతుందేమో, ఏమైనా పడిపోయిద్దేమో అని. అదే మధ్య డీప్ ఏం లేదు, చిన్నదే పూలు. సో ఆ పూల్స్ దగ్గర ఉన్నాము కాసేపు, ఇంకా ముందుకు వచ్చేసాము. జర్మనీలో ఎక్కడైనా ఇలాంటి బొమ్మలు అయితే ఉంటాయి. ఎందుకుంటాయో నాకైతే అర్థం కాదు. ఈ బొమ్మకి ఇలా ఉండింది. సో అక్కడ నుంచి చిన్న వాటర్ ఫౌంటైన్. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రిటర్న్లో డక్తో కాసేపు ఆడుకున్నారు. మా పిల్లలు ఆడుతుంటే ఇంకో బాబు కూడా వచ్చాడు ఆ డక్ ముట్టుకోవడానికి. చాలా క్యూట్గా అనిపించింది. ఆ పాప అనుకుంటా పింక్ టాప్ వేసుకుంది. ఆద్య చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా వెళ్తుందో ఆ డక్ దగ్గరికి, ఆడుకుందామని, టచ్ చేద్దామని, కొత్తగా ఉందని. ఒక్కటి డక్ ఉంది, దాని చుట్టే వీళ్ళందరూ ఉన్నారు పిల్లలు. బాగా అనిపించింది. కాసేపు అలా నడుచుకుంటూ అటు ఇటు వెళ్ళారు. జర్మనీలో ఇక్కడ పిచ్చి చెట్లు అంటారు కదా, అక్కడ కూడా ఇలాంటి మంచి మంచి పూలు పూస్తాయి. ఇది గడ్డిలో యాక్చువల్గా మేము అక్కడ అందరు కూర్చున్నారని చూపించా కదా గడ్డి, ఆ ప్లేస్లోనే ఇవన్నీ ఉన్నాయి. భలే చిన్న చిన్నగా పూలు పూసి ఇది చిట్టి చామంతిలాగా అనిపిస్తుంది నాకు. కానీ ఇవి పిచ్చి పూలు, ఇక్కడ ఎవరు పట్టించుకోరు, తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. లాన్లో ఉంటాయి, గడ్డి మధ్యలో పొలుస్తూ ఉంటాయి ఇవన్నీ. ఇంకా మేము ష్లోస్ అంటే క్యాసిల్, ఇంకా క్యాసిల్కి వెళ్ళడానికి రిటర్న్ అయ్యాము. మా ఆద్య కొంచెం తినింది కదా, కొంచెం స్ట్రెంత్ వచ్చి ఇంకా ఆగట్లేదు, బాగా నడిచింది పాపం ఈరోజు. నాకు తెలిసి నైట్ వెళ్ళాక ఖచ్చితంగా కొబ్బరి నూనె రాయాలి అనుకున్నాము కాళ్ళకి. వాళ్ళ అక్క వాళ్ళ నాన్న ముందర వెళ్తున్నారు, నేను ఆద్య ఇక్కడ వస్తున్నాము. అది చూడండి బాయ్ చెప్తుంది, హాయ్ చెప్తుంది, చాలా బాగా ఎంజాయ్ చేసింది అది కూడా. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడంతా కంకర రాళ్ళు, ఆ రోడ్డు అది ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పడిపోయింది. మోకాళ్ళు పాపం కొట్టుకుపోయాయి రెండు. ఎంత చెప్పినా వినేది కాదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయేది.
దానివల్ల మోకాళ్ళకి కొంచెం బ్లడ్ కూడా వచ్చింది పాపం. మేము ఎంత ఎత్తుకుంటామన్నా కూడా రాలేదు, నడుచుకుంటూనే ఉండింది అన్ని ప్లేస్లలో పాపం. ఇది వచ్చి క్యాసిల్. యాక్చువల్లీ ఇది మనం ట్రైన్ దిగిన తర్వాత వెంటనే ఎంట్రన్స్లోనే ఉంది, కానీ మేము దీనికి వెళ్ళలేదు. ఫస్ట్ ఇది వెళ్ళి ఆ తర్వాత అటు వెళ్ళాల్సింది, కానీ అది మేము సరిగ్గా చూసుకోలేదు. ఇక్కడ డాయ్ చపోతికి అని ఒకటి ఉండింది. దీంట్లో వీడియోస్ not allowed అని చెప్పారు. అది ఓన్లీ ప్రైవేట్ వీడియోసే కానీ పబ్లిక్ వీడియోస్ కాదని చెప్పేసరికి నేను ఎక్కువ తీయలేదు. సో దాని లోపలికి అది చూసొచ్చాక మళ్ళీ ఆ క్యాసిల్ లోపల ఒక వ్యూ పాయింట్ అయితే ఉండింది ఈ వ్యూ చూడటానికి.
సో ఈ లోపల నుంచి వ్యూ అనేది చూడటానికి ఇలా ఉండింది.
యాక్చువల్గా
లోపల చిన్న షాప్ ఉంటే మేము ఒక ఫోటో తీసుకున్నాము, అంటే పోస్ట్. ఈ ఫోటోలో ఈ బిల్డింగ్ ఉంది. సో ఆ బిల్డింగ్ని నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, ఫోటోలో ఉన్న బిల్డింగ్ని. ఈ ఫోటోలో కనిపిస్తున్న బ్రిడ్జే ఆల్ట్ బ్రుకే అంటారు, ఓల్డ్ బ్రిడ్జ్ అక్కడ కనిపిస్తుంది కదా, అది మనం అక్కడికి డైరెక్ట్గా వెళ్తాం ఇప్పుడు. సో ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నా కానీ అదంతా ఆ ప్లేస్కి కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి ఆ బ్రిడ్జ్ పైన కూడా కొన్ని ఫొటోస్ తీసుకుంటాము. అక్కడి నుంచి ఈ వ్యూ ఎలా ఉంటుంది అనేది. సో ఈ వ్యూస్ అన్నీ చూసాము. ఇంకా ఇంకా ఉన్నాయేమో కానీ మాకు పాప పడుకునింది అప్పటికే. సో మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా మళ్ళీ ఈ ష్లోస్ దగ్గర నుంచి ఇది చూడండి ప్లాట్ఫామ్ ఎలా ఉందో. మేము ఎక్కడైతే ట్రైన్ దిగామో అదే ప్లేస్లో మళ్ళీ రిటర్న్ ట్రైన్ ఎక్కుతున్నాము. దానికోసం అనేసి వెయిటింగ్. ఇప్పుడు చూడండి ప్లాట్ఫామ్ ఎలా ఉందో, అలా మెట్లు ఎక్కేలాగా ఉంటుంది ప్లాట్ఫాము, ఫ్లాట్గా అయితే ఉండదు. సో ఇంకా ట్రైన్ రావట్లేదు, మేము వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసం అనేసి. మా ఆద్య అప్పటికే పడుకుండిపోయింది, అందుకే ఇంకెళ్ళిపోతున్నాం మేము. ఇంకా ఇక్కడ వాక్ చేసుకుంటూ ఎక్స్ప్లోర్ చేసేవి ఉన్నవి, కానీ మా పాప పడుకుంది కాబట్టి తనని ఎత్తుకొని వాక్ చేయడం కష్టం అవుతుందనేసి మేము వాక్ చేయలేదు ఇంకా ఎక్కువగా. ఇంకా రిటర్న్ అయిపోయాము. అట్లీస్ట్ కార్లోకి వెళ్తే కార్లో అయినా పడుకుంటుందేమో అనేసి. సో ట్రైన్ వస్తుంది ఇప్పుడు, చూపిస్తాను చూడండి. ట్రైన్ ఫ్రంట్ వ్యూ ఎలా ఉంటుంది చూడండి. ట్రైన్ సౌండ్ అది ఎలా ఉంటుంది అనేది చూపించడానికి అనేసి పెట్టాను. సో ట్రైన్ చూసారు కదా ఇలా ఉండింది. సో వాళ్ళందరూ దిగిన తర్వాత ఇంకా మేము ఎక్కాలి. ఇప్పుడు వెయిటింగ్ ప్లేస్లో ఉన్నాము. వాళ్ళందరూ దిగాక మేము ఎక్కుతాము. ఇంకా వెళ్ళి ట్రైన్ ఎక్కాక మేము ఫ్రంట్లోనే ఎక్కాము. సో ఫ్రంట్ వ్యూ అనేది ఇలా వచ్చింది. సో ఇక్కడ నుంచి మనం ఎలా వెళ్ళబోతున్నాము ఏంటి అనేది మళ్ళీ చూపిస్తాను చూడండి.
Uite așa am urcat eu pe
Aici treci pe sub castel, vezi? Aici mergi pe sub castel. De deasupra castel.
ఇదంతా కూడా టన్నల్లో నుంచే వెళ్తున్నాము మనం. సో ఇప్పుడు క్లియర్ పిక్చర్ అయితే కనిపిస్తుంది. మేము అప్లో సరిగా తీయలేదు, మాకు కొత్త కాబట్టి. సో ఇప్పుడైతే మంచిగా తీద్దామనేసి ఫ్రంట్లోనే తీసాము ఈ పిక్చర్ని. సో టన్నల్లో నుంచి ఇలా వెళ్తుంది ట్రైను. దీన్ని బర్గ్ ట్రైన్ అంటారు, చాలా ఫేమస్ ఇక్కడ. చాలా వరకు అందరూ Heidelberg వచ్చిన ప్రతి ఒక్కరూ ఇదైతే విజిట్ చేస్తారు. చాలా దగ్గర అక్కడి నుంచి ఇక్కడికి, అంటే ష్లోస్ నుంచి ఇక్కడికైతే పెద్ద జర్నీ పట్టదు ఎక్కువ టైము. ఫస్ట్ ఒకే ఒక్క స్టేషన్ కాబట్టి త్వరగానే వచ్చేసాము. ప్లాట్ఫామ్ వచ్చేసింది, దిగిపోతాం ఇంకా.
యాక్చువల్గా మేము కార్ పార్కింగ్ని కోర్మార్క్లోనే ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే మేము బర్గ్ ట్రైన్ స్టార్ట్ అయ్యామో అక్కడే చేసాము. అది పార్కింగ్ P12 అన్నట్టు. సో అక్కడే పార్క్ చేసాము, అక్కడే దొరికింది మాకు. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే ప్రైజెస్ ఇక్కడ పెట్టాను, చూసుకోండి. సో ఇప్పుడు కార్ కోసం వెళ్తున్నాము. ఇప్పుడు ఏంటంటే కిందకి వెళ్ళి కింద నుంచి వ్యూ చూద్దామని వెళ్ళాము. ఫస్ట్ కార్లో కాసేపు తిరుగుదాం అనుకున్నాము, ఎందుకంటే మా పాప పడుకుంది, దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం అని అనుకున్నాము. కానీ కార్లోకి ఇట్లా కూర్చోబెట్టి బెల్ట్ పెట్టాలి కదా, సీట్ బెల్ట్, అది పెట్టగానే లేచి కూర్చుంది. సో పడుకోలేదు, ఇంకా పడుకుంటుందేమో అని అలా తిరుగుతున్నాము కాసేపు, బట్ అసలు పడుకోవట్లేదు. సో ఇంకా పార్కింగ్ కోసం తిరుగుతున్నాము. బయట పార్కింగ్ దొరకడం కొంచెం కష్టమైంది మాకు. ఎందుకు అంటే అది హాలిడే డే అవటం వల్ల చాలా ఎక్కువ మంది టూరిస్టులు వచ్చారు అక్కడికి. వాళ్ళందరూ వచ్చేసరికి పార్కింగ్ అస్సలు దొరకలేదు మాకు ఎక్కడ, కొంచెం కష్టమైంది. చూసుకోండి మీరు వెళ్ళిన సీజన్ టైంని బట్టి. ఫైనల్లీ ఒక దగ్గర దొరికింది, ఇంకా పార్క్ చేసి ఇంకా స్టార్ట్ అయ్యాము మేము. పిల్లలకి మేము ఆల్రెడీ మా కార్లోనే రోలర్ అంటే స్కూటరు వాళ్ళ వాళ్ళవి ఉంటాయి కదా, మా సాన్వికి ఆద్యకి ఒక్కొక్కటి ఆల్రెడీ ఉన్నవి తీసుకొచ్చాము కార్లో. నడవటం ఎక్కువగా నడవదు సాన్వి, మళ్ళీ ఏడుస్తుంది మధ్యలో, అందుకనేసి ఇలా స్కూటరు ఉంది అని తెచ్చుకున్నాము. అలానే సాన్వికి ఒకటి ఉంటే ఆద్యకి కూడా ఒకటి ఉండాలంటది. సో ఆద్యది సాన్విది ఇద్దరిది తీసుకొచ్చేసాము. వాళ్ళిద్దరూ స్కూటర్ పైన అలా వచ్చేస్తున్నారు హ్యాపీగా, కొంచెం యాక్టివ్గానే ఉన్నారు స్టార్టింగ్ అయితే.
ఇక్కడ మేము బ్రిడ్జ్ పైన ఉన్నాము ప్రజెంట్. సో ఈ బ్రిడ్జ్ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ బ్రిడ్జ్ నుంచి కొంచెం ముందుకెళ్తే షాపింగ్ ఏరియా ఇంకా రెస్టారెంట్స్ అవి ఉన్నాయి. కొంచెం ఏదైనా మేము తిందామనేసి వెళ్తున్నాము, అప్పటికే లేట్ అయిపోయిందని కొంచెం తిన్నాము. పెరుగన్నము అది పిల్లలకి తినిపించుకొని లైట్గా మేము కూడా యోగట్ అది తిన్నాము. బట్ ప్రాపర్ లంచ్ అయితే చేయలేదని చేద్దామనేసి వెళ్తున్నాము. సో వ్యూ అయితే ఇలా ఉండింది. ఇక్కడ బోటింగ్ ఇంకా షిప్లో కూడా షిప్ రైడ్ కూడా ఉన్నట్టుంది. బట్ మేము అవన్నీ చేయలేదు, ఎక్స్ప్లోర్ చేయలేదు, కిందకి వెళ్ళలేదు.
సో మాకు తెలియలేదు, పిల్లలతోనే సరిపోయింది మాకు. వాళ్ళకి తినిపించుకోవటము, వాళ్ళకి మెల్లిమెల్లిగా చేసాము, కొంచెం అంత ఫాస్ట్గా అవ్వలేదు మాది. కొన్ని కొన్ని అయితే కవర్ చేసాము. ఇప్పుడు ఇక్కడ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి ఇలా వెళ్ళిపోతే షాపింగ్ ఏరియా అయితే వస్తుంది. అందులో షాప్స్ ఉన్నాయి, కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక షాప్లో Heidelbergకి సంబంధించిన సమ్ ఏదైనా తీసుకుంటారు కదా మామూలుగా ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినా కూడా అక్కడి నుంచి ఏదైనా తీసుకుంటారు. మేము కూడా తీసుకుంటాం అలా ఏదో ఒకటి ఆ ప్లేస్ విజిట్ చేసినట్టుగా గుర్తు కోసం అనేసి మేము తీసుకుంటాము ఏదో ఒకటి. సో ఈసారి కూడా తీసుకున్నాము ఇక్కడే ఈ షాప్లోనే. చాలా ఉంటాయి, చాలా మంచి మంచిగా ఉంటాయి. అరౌండ్ ఒకటి వచ్చి 390, అలా 3 తీసుకుంటే ఇంకా కొంచెం తక్కువకి వస్తుంది అన్నట్టు. చూడండి చిన్న క్లాక్ లాగా ఉండింది Heidelberg అని, చాలా క్యూట్గా ఉంది కదా. కింద Heidelberg అని రాసి పెట్టారు. ఇంకా ఇక్కడ సైకిల్ లాగా ఇట్లా బ్రిడ్జ్, అంటే ఇక్కడ ఏమేమైతే చూసామో మనము అవి ఆ పిక్చర్స్తో సంథింగ్ మ్యాగ్నెట్స్ అన్నట్టు ఇవి ఫ్రిడ్జ్కి కానీ లేకపోతే ఐరన్గా ఉన్న ఏదైనా సర్ఫేస్కి మనం అట్లా అంటించేయచ్చు. మేము మోస్ట్లీ మ్యాగ్నెట్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాము. ఇవే లాంగ్ లైఫ్ వచ్చాయి. మేము ఇంతకుముందు వేరే తీసుకున్నాం కానీ అవి ఎక్కువ రాలేదు. సో మ్యాగ్నెటే బెటర్ అనిపించింది. ఇవన్నీ మ్యాగ్నెట్సే. చూడండి ఇక్కడ టెంపరేచర్ అంట, దీనిపైన టెంపరేచర్ చూపిస్తుంది, అవుట్ సైడ్ టెంపరేచర్ ఎంత ఉందనేది. ఇలాంటి మ్యాగ్నెట్స్ అయితే ప్రతి టూరిస్ట్ ప్లేస్లో ఉంటాయి. సో మేము ఇంకా తినడానికి అనేసి రెస్టారెంట్లో వెయిట్ చేస్తున్నాము ఆర్డర్ ఇచ్చేసి. సో ఆర్డర్ ఇచ్చి ఆమె తెచ్చే లోపల మా పిల్లలు ఇంకా మా ఆద్య ఏదేదో అయితే చేసేస్తుంది. వాళ్ళు ఇచ్చిన ఫోక్స్తో ఆడటము ఇంకా అన్నీ స్టార్ట్ చేసేసింది.
I agree. Autism. Everybody's autistic.
That I'm sure I didn't. I got a G minus in English. I'm autistic.
ఇదిగో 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 దీంతో తుడుచుకో.
Okay, Sonny.
ఇక పెట్టు అదే, ఇక పెట్టు.
I don't ever want to live under a power line.
Actually మేము వెళ్ళిన రోజు టెంపరేచర్స్ టూ సన్నీ డే, చాలా ఎక్కువ ఉంది. అంటే 25 ఉన్నా ఇక్కడ ఇంటెన్సిటీ ఎక్కువగా ఉంటుంది. సో చాలా సన్నీగా ఉండింది, మొత్తం ట్యాన్ అయింది మా ఆద్యకైతే. అది అసలు క్యాప్ పెట్టుకోమంటే పెట్టుకోలేదు, గ్లాసెస్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోకుండా అలా ఉండిపోయింది. సో నేను సన్ స్క్రీన్ లోషన్ కూడా రాయటం మర్చిపోయాను దానికి ఈరోజు. ఈ ఎండకి తిరిగి తిరిగి పాపం ట్యాన్ అయిపోయింది, మొత్తం ఫేస్ అంతా రెడ్గా అయిపోయింది. సో ఫైనల్గా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చింది. మేము పిజ్జా ఇంకా పాస్తా ఆర్డర్ చేసాము. బయట తినడానికి కొంచెం పిల్లలు కూడా తినాలి కదా అనేసి ఇవి ఆర్డర్ చేసుకున్నాము. పిల్లలకి, మా ఇద్దరు పిల్లలు కూడా పిజ్జా ఇంకా పాస్తా ఇద్దరు తింటారు. అవైతే ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ కూడా బాగుంది, తిన్నారు.
యూజువల్గా
యూజువల్గా అన్ని రెస్టారెంట్లో ఫుడ్ ఇంత బాగుండదు. ఫస్ట్ టైం నాకైతే చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే. నేను చాలా హైలీ రికమెండెడ్ ఈ రెస్టారెంట్. దీని నేమ్ వచ్చి మెరియాటో. ఇది మనం స్ట్రీట్లో చెప్పా కదా షాపింగ్ ఏరియా, అట్లా అక్కడి నుంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడ కార్నర్లో ఉంటుంది ఈ రెస్టారెంట్. చాలా బాగుంది ఫుడ్, మీరు ట్రై చేయొచ్చు. హైలీ రికమెండెడ్ అయితే ఆ రెస్టారెంట్. చాలా టేస్టీ, మనం ఇంట్లో చేసుకున్న టేస్ట్ అయితే వచ్చింది పాస్తా కానీ పిజ్జా కానీ. ఇంకా రిటర్న్లో వస్తుంటే మా పాప పిజియన్స్ కనిపించాయి. సో ఆ పిజియన్స్ చూసి ఒకటే అరుస్తుంది. మరి వాటిని కావాలని అరుస్తుందా, వాటికి భయపడి అరుస్తుందో, ఎందుకు అరుస్తుందో మాకు అర్థం అవ్వలేదు.
ఆద్యా.
ఫైనల్గా మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. మా కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని. సో బ్రిడ్జ్ నుంచే మళ్ళీ రావాలి. మా కార్ పార్క్ చేసింది బ్రిడ్జ్కి అవతల సైడు. సో మేము ఇంకా బ్రిడ్జ్ పైనే నడుచుకుంటూ వస్తున్నాము కార్ పార్కింగ్ దగ్గరికి. ఈరోజు సన్నీ డే అవ్వటం వల్ల ఎండ మొత్తం మా పైన పోయినట్టుగా అనిపించింది. నాకు లంచ్ తర్వాత బయలుదేరింటే కొంచెం బెటర్ అయ్యేదేమో, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొంచెం సన్ను అంతా తగ్గిపోయి కొంచెం కూల్ అవుతుంది వెదరు. అరౌండ్ 6 అవుతుంది, 6-7 అవుతుంది ఇప్పుడు. సో ఈ టైంలో కూడా అంటే డిన్నర్ ఇక్కడ ప్లాన్ చేసుంటే బాగుండేది. మనకి ఎలాగో జర్మనీలో డే లైట్ అనేది నైట్ 9 వరకు 10 వరకు ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఆఫ్టర్నూన్ లంచ్ ఇంట్లో చేసి బయలుదేరుంటే ఇంకా బెటర్గా ఉండేది. ఇంత ఎండ మా పైనుంచి పోయేది కాదేమో అనిపించింది మాకైతే. ఇక్కడ రోడ్ క్రాస్ చేయడానికి వెళ్తున్నాము. రోడ్ క్రాస్ చేసేటప్పుడు ఇక్కడ మామూలుగా రెడ్ ఉంటే అసలు క్రాస్ చేయరు ఎవరు కూడా. గ్రీన్ ఉన్నప్పుడు మాత్రమే క్రాస్ చేయడానికి ట్రై చేస్తాము. సో ఇక్కడ రెడ్ పడిందని ఆగుతున్నాము. గ్రీన్ సిగ్నల్ కోసం వెయిటింగ్ మేము. పిల్లలకి ఆటోమేటిక్గా అలవాటైపోతుంది, కిండర్ గార్డెన్లో కూడా నేర్పిస్తారు ఇదంతా. సాన్వికి ఆల్రెడీ తెలుసు. సో అయిపోయింది. మేము ఇంకా రోడ్ క్రాస్ చేసేసి మా కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ అవుట్ సైడ్లో ఇన్ కేస్ పార్కింగ్ దొరికితే దీనికి పే చేయాల్సిన అవసరం లేదనుకుంటా. మాకైతే ఎక్కడ పార్కింగ్ బోర్డ్ అది కనిపించలేదు. సో మేమైతే ఎక్కడ ఏమీ ప్లే చేయలేదు. కానీ వచ్చిన డే అనేది ఫుల్ రష్ ఉన్న డే అయ్యేటప్పటికి దొరకలేదు మాకు కార్ పార్కింగ్ అంత ఈజీగా ఈ ప్లేస్లో. బట్ ఫైనల్గా దొరికింది. ఇక్కడైతే మేము ఏమీ పే చేయలేదు. సో ఇంకా ఇది హైడల్బర్గ్లో మేము చూసింది ఇదంతా. యాక్చువల్గా మాకు ఒక ఫీలింగ్ అయితే ఉండింది, నెక్స్ట్ ఎప్పుడైనా కుదిరితే
స్నో పడ్డప్పుడు హైడల్బర్గ్కి రావాలని. Heidelberg అనేది మా ఇంటి నుంచి just 50 minutes, maximum 1 hour journey అంతే కార్లో వస్తే. సో స్నో పడ్డప్పుడు ఈ వ్యూ అంతా ఒకసారి చూడాలని అనిపించింది నాకైతే. సో నెక్స్ట్ టైం దగ్గరే కాబట్టి రావాలి, ప్లాన్ చేయాలి అనుకుంటున్నాము. So it's time to say bye bye to Heidelberg. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.